బిలో పావర్టీ లైన్ ఉన్న బీద వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల సర్టిఫికెట్ల పంపిణీ మరియు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ కార్యక్రమం ప్రారంభోత్సవానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు హాజరయ్యి ప్రతి ఒక్కరికి.
ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ఫస్ట్ నుంచి ఇక్కడ వచ్చి ఎమ్మెల్యేలు అందరూ లేదు సరిపోదంటే ఆ 400 నుంచి 600 ఎస్ఎఫ్టీ చేశారు. అంటే 66 గజాలు, 66 గజాలకు చేశారు. 66 గజాలు అంటే చాలా, ఇప్పుడు ఉన్న కట్టిన డబుల్ బెడ్రూమ్ కంటే పెద్ద ఇల్లు. డబుల్ బెడ్రూమ్ 2 రూములు కట్టుకోవచ్చు. మనకు ఎటుబడి పొడవు వెడల్పు కలిపితే 600 మించకూడదు. దానికంటే ఎక్కువైతే కట్టుకోవడానికి ప్రాబ్లం ఏంటంటే అప్పులు ఎక్కువైతాయి, ఖర్చులు ఎక్కువైతాయి. అప్పుల పాలైపోయి ఆ ఇల్లు అనేది కంప్లీట్ కాకుండా ఉండడం కోసం గవర్నమెంట్ అన్ని ఎనాలిసిస్ చేసి 600 గజాలు అయితే చాలా క్లియర్గా ఉంటుందని చెప్పేసి 66 గజాలు. ఇంకా దాంట్లో స్టేర్ కేస్ సపరేటు, దాన్ని కలపట్లేదు. 3 ఫీట్లు ఎక్స్టెండ్ చేసుకుంటారు, దాన్ని కలపట్లేదు. 2 బెడ్రూమ్లు వచ్చేస్తాయి, హాల్ వచ్చేస్తుంది, కిచెన్ వచ్చేస్తుంది. ఈ విధంగా చాలా మంచి సౌకర్యమైన ఇల్లు రావాలంటే 600 ఎస్ఎఫ్టీ చాలా బాగుంటుంది. 400 గజాల కంటే 400 ఎస్ఎఫ్టీ కంటే తగ్గకూడదు. 400 ఎస్ఎఫ్టీ కంటే అంటే 45 గజాల కంటే తక్కువ ఉండకూడదు ఇల్లు. ఒక ఇంట్లో ఒక ఇద్దరు ఫ్యామిలీలు అంటే ఒక ఫ్యామిలీ ఉండాలంటే 40 గజాల కంటే తక్కువ కట్టకూడదు. మీకు ఉండొచ్చు, 100 గజాల జాగా ఉండొచ్చు, 150 గజాల జాగా ఉండొచ్చు, ఉండొచ్చు. కానీ కట్టుకునే ఇల్లు అంతే చేసుకోండి, మిగతా అంతా ఓపెన్ పెట్టుకోండి. ఆ ఇంట్లో సౌకర్యంగా ఉంటుంది. ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు గత ప్రభుత్వం కట్టిన డబుల్ బెడ్రూమ్ కంటే పెద్ద అనమాట. ఆ డబుల్ బెడ్రూమ్ అప్పుడు 560 ఎస్ఎఫ్టీ. దాంట్లో కామన్ ఏరియా కలుపుకొని, స్టేర్ కేస్ కలుపుకొని, లిఫ్ట్ ఏరియా కలుపుకొని అన్నీ ఉన్నాయి సార్. కానీ ఇక్కడ ఏంటిది నికరంగా ప్లింత్ ఏరియాలో మనకు 600 ఇస్తున్నాం అంటే చాలా మంచి సైజులో ఉంటే ఇల్లు వస్తుంది. ఆ 5 లక్షలు.
ఇల్లు అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకున్నాం. మనకు మరి భగవంతుడు వర్షం కురిపించింది కాబట్టి అందరం కొంత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చెప్పవలసి వస్తుంది, అయినా చెప్తాం. ఈరోజు మన ఒక మంచి కార్యక్రమం, 10 సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కట్టలేకపోతే మేము కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్ అని అరిచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు, కానీ ఇల్లు కట్టిస్తున్నామని ఒక పెద్ద ప్రచారం చేసుకున్నామని చెప్పి మేము ఆ రోజు చెప్పితే మీరందరూ అర్థం చేసుకున్నారు.
గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు, ఇప్పుడు కూడా కాంగ్రెస్ వస్తే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది అనే ఒక నమ్మకం, విశ్వాసంతో మీరందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. ఆ సందర్భమే ఈరోజు మీరు అండగా ఉన్నారు కాబట్టే ఈరోజు మేము అందరం ఇక్కడ నిలబడ్డాం. నేను కానీ, ఇక్కడ ఉండే ఆర్డీఓ కానీ, ఇక్కడ ఉండే హౌసింగ్ మేనేజర్ కానీ, కమిషనర్ కానీ, ఏసీపీ కానీ, ఇక్కడ ఉండే మా నాయకులు Gurunath Reddy market committee chairman కానీ, మా నాయకులు శేఖర్ గౌడ్ గారు కానీ, ప్రభాన్ రంగారెడ్డి కానీ, ఇక్కడ ఉండే నాయకులు అందరూ కూడా పేరు పేరున అందరూ ఉన్నారు. ఇక్కడ ప్రెస్ మిత్రులు ఉన్నారు. ఈరోజు ప్రధానంగా నేను ఒకటే అనుకున్నా, 3,500 ఒక్కొక్క నియోజకవర్గానికి ఇస్తున్నారు. కానీ నా దగ్గర 4 మండలాలు, 4 మున్సిపాలిటీలు ఉన్నాయి. మున్సిపాలిటీలలో జనాభా ఎక్కువ ఉంది, గ్రామాలలో జనాభా తక్కువ ఉంది. అయినా పర్వాలే, గ్రామాలలో ఉండేటువంటి పేదరికం ఎక్కువ ఉంది, మున్సిపాలిటీలలో ఉండే పేదరికం తక్కువ ఉంది. అందులో ఇబ్రహీంపట్నం కూడా ఇది ఒక గ్రామం కిందనే లెక్క అనేటువంటి దాని కిందనే మేము తీసుకున్నాం. ఇది మున్సిపాలిటీ అయినా కానీ ఇది కూడా గ్రామం లాగానే ఉంది. అందుకే ఈరోజు ఒక్కొక్క మున్సిపాలిటీకి, ఒక్కొక్క మండలానికి 500-500 లెక్క 4,000 ఇండ్లు ఇస్తున్నాము. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇంకొక 1000 ఇండ్లు ఎక్కువ ఇవ్వమంటే ఇస్తాని ఒప్పుకున్నాకనే నిన్న housing manager, housing MD, managing director Gautam దగ్గర కూడా నేను పత్రికల ద్వారా, మీడియా ద్వారా తెలియపరుస్తున్నా. అందరూ కూడా నియోజకవర్గంలో 3,500-4,000 ఇండ్లు మొదలు పెట్టడానికి రేపటి నుంచే అన్ని అధికారులు కూడా దీంట్లో హౌసింగ్ కానీ, ఎండిఓ ఆఫీసులు కానీ, లేకపోతే ఇక్కడ ఉండే కమిషనరేట్లు కానీ అందరూ కూడా దీంట్లో చాలా స్పీడ్గా పని చేయమని కోరుకుంటూ, ఈరోజు మనకు అందరూ ఒకేసారి చేయలేదని నాకు కూడా బాధ ఉంది. అయినా పర్వాలేదు, అందరికీ చెప్పి రేపటి నుంచి మీరు అధికారులకు ఎవరైతే మన వార్డ్ ఆఫీసర్లు కానీ విలేజ్ సెక్రటరీలు గారు ఉన్నారో వాళ్ళ ద్వారా ఒక్కొక్కరికి చెప్పిపోయమని చెప్పి కూడా తెలియపరచుకుంటూ, ఈరోజు మన నియోజకవర్గానికి కాకుండా ఎన్ని అప్పులున్నా సరే పేదోళ్ళకి ఇస్తామన్న ప్రతి పథకాన్ని అమలు చేయాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఎవరైతే ఇంకా కొంతమంది రాలేనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అర్హులు అయి ఉండి రాకపోతే ఇంకా కావాలంటే కొన్ని ఎక్కువైనా పర్వాలేదు, అక్కడక్కడ 2, 3, 4 నాకు కానొస్తున్నాయి, నిజంగానే మొత్తం ఇల్లు లేదు, అలా కట్టలే, రాలేదు అనేటి ఉన్నది. అదొకటి. ఇప్పుడు శాంక్షన్ అయ్యి కూడా వాళ్ళు మేము ఇప్పుడు కట్టుకోము అంటే మళ్ళీసారి కట్టుకుంటామంటే ఆ శాంక్షన్ అయిన ఇండ్లను ఇంకొక వెంటనే ఆ కింద ఉన్న 10 మందికి ఇచ్చేసేసేయండి. ఎక్కడైతే ట్రాన్స్ఫర్ మీరు వెంబడి.
ముదిగొండ పద్మ.